నమస్తే అండి, welcome to our YouTube channel Asha Aaron. Thumbnail చూసే వచ్చి ఉంటారు కదా, బెట్టింగ్ భూతానికి ఎయిత్ క్లాస్ నుంచే పిల్లలు బలవుతున్నారు అని చెప్పేసి. ఇది నిజమండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీరు చాలా చాలా నమ్మలేని విషయాలను తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఇది నా హంబల్ రిక్వెస్ట్. ఏంటంటే నిన్న ఎఫ్ఏ ఫోర్ ఎగ్జామ్స్ కోసం నేను పిల్లల్ని చదివిస్తున్నాను అనమాట. కొంతమంది పిల్లలు చదవట్లేదు. దగ్గరికి వెళ్ళి ఎందుకు చదవట్లేదు అని అడిగాను. వాళ్ళ పక్కన ఒక అబ్బాయి ఏం చేశాడంటే, మేడం వీళ్ళు బెట్టింగ్స్ గురించి మాట్లాడుకుంటా ఉన్నారు, వాళ్ళు చదవట్లేదు అని చెప్పాడు. బెట్టింగ్స్ ఏంటి అని అడిగా నేను ఆశ్చర్యంగా. ఏంటంటే ఎయిత్ క్లాస్ పిల్లలు కదా, చిన్న పిల్లలు కదా అని. అప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే, వీడేస్తాడు అని చెప్పేసి ఒకడు, వాడి మీద ఇంకొకడు, వాడి మీద ఇంకొకడు, ఇలా కంప్లైంట్ ఇస్తున్నారు. వీడు అంతేస్తాడు, వీడు ఇంతేస్తాడు, వీడు దీంట్లో బెట్టింగ్ పెడతాడు, వీడు దాంట్లో బెట్టింగ్ పెడతాడు అని చెప్పేసి ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్ చేయించుకోవడం స్టార్ట్ చేశారనమాట. చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఆల్మోస్ట్ క్లాస్లో సగానికి సగం మంది పిల్లలు, ఎయిత్ క్లాస్ పిల్లలు బెట్టింగ్స్ ఆడుతున్నారు. ఎంత డబ్బులు అనుకుంటున్నారా? కొంతమంది వంద అయితే కొంతమంది రెండు వందలు, కొంతమంది ఫైవ్ హండ్రెడ్, కొంతమంది థౌజండ్ ఇలా పెడుతున్నారంట. నేను వాళ్ళని ఒక విషయం అడిగాను, తప్పు కదా నాన్న, ఇది లైఫ్ స్పాయిల్ అవుతుంది, దీంట్లోకి వెళ్ళకండి అంటే వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా? మేడం వంద రెండు వందలే కదా, పోతే వంద రూపాయలు పోతుంది, వస్తే ఫైవ్ హండ్రెడ్ వస్తుంది. మనం ఒక ఐదు రోజులు వరుసగా పోయినా కూడా ఐదో రోజు మన డబ్బులు మనకు వచ్చేస్తుంది కదా, నష్టం ఏముంది అని అడిగారు. వాళ్ళ ఆలోచన విధానానికి నాకు చాలా ఆశ్చర్యం వేసింది, ఎందుకు వీళ్ళు ఇలా ఆలోచిస్తున్నారు అని చెప్పేసి. నేను వాళ్ళని ఒక క్వశ్చన్ అడిగాను, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తుంది, వంద రూపాయలు నువ్వు సంపాదించి బెట్టింగ్లో పెడుతున్నావా అని చెప్పేసి. లేదు మేడం, మా అమ్మ వాళ్ళు ఇచ్చిన డబ్బులు అన్నారు. అంటే నేను మళ్ళీ వాళ్ళని ఏం అడిగానంటే, సరే మీ అమ్మ వాళ్ళంతా కష్టపడి పనులు చేసుకుని వచ్చి మీకు డబ్బులు ఇస్తుంటే మీరు ఇలా వేస్ట్ చేయడం తప్పు కదా అని చెప్పేసి అడిగాను. దానికి వాళ్ళు ఇచ్చిన ఆన్సర్ ఏంటి తెలుసా? ఒకళ్ళు వచ్చేసి అవును మేడం తప్పే అన్నారు. ఇంకొకడు వచ్చేసి మేడం వాళ్ళ నాన్నకి నెలకి నలభై వేలు జీతం వస్తుంది, దాంట్లో వంద రూపాయలు ఎంత, అది ఒక లెక్కన వాడికి అన్నాడు. ఎలా ఆలోచిస్తున్నారంటే పిల్లలు, పేరెంట్స్ సంపాదించి పెడుతుంటే దాన్ని లెక్క లేకుండా ఈ విధంగా వేస్ట్ చేస్తా ఉన్నారనమాట. పిల్లలకి అసలు డబ్బులు విలువ తెలియకుండా పోయింది. సరే, నేను తర్వాత వాళ్ళకి ఒక స్టోరీ చెప్పాను. అదేంటంటే, ఇది నిజమే స్టోరీ అయితే కాదు, నిజంగా జరిగిన విషయం అనమాట. ఏంటంటే తెలిసిన వాళ్ళ అబ్బాయి ఒక అబ్బాయి ఏంటంటే బెట్టింగ్స్ పెట్టాడనమాట వేరే వాళ్ళ దగ్గర. వా అతని దగ్గర ఇంకొక అబ్బాయి బెట్టింగ్ పెట్టాడు. వాళ్ళ పెట్టిన అమౌంట్ మాత్రం కొంచెమే, కానీ వాడి దగ్గర లేకపోవడంతో వాడు ఏం చేశాడంటే నేను ఇప్పుడు ఇవ్వలేను అన్నాడు అనమాట. కానీ ఇప్పుడు పిల్లలకి ఏంటి అంటే చిన్నప్పటి నుంచి తాగుడు అలవాటు ఉంది, సిగరెట్స్ తాగుతారు, ఇంకా కొంతమంది గంజాయి తీసుకుంటున్నారు, ఇలా రకరకాలుగా ఉన్నారు కదా. వీడు ఆ తాగుడు మైకంలో ఉన్నాడో ఏంటో తెలియదు, గొడవలు జరిగాయి వాళ్ళిద్దరికి మధ్య. ఎందుకు ఇవ్వవు అంటే ఎందుకు ఇవ్వవు, మాట మాట పెరిగి వాడిని కొట్టాడు. ఆ పిల్లోడు చనిపోయాడు. ఎవరైతే ఇవ్వను అన్నాడో ఆ పిల్లోడు చనిపోయాడు. చనిపోయిన తర్వాత వీళ్ళకి భయం వేసి నీళ్ళలో పడేసి, వాడు నీళ్ళలో పడి చనిపోయాడు అని చెప్పేసి తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో పడుకోబెట్టి వచ్చారు. తర్వాత వాళ్ళ పేరెంట్స్ ఇది ఏదో తేడాగా ఉందని చెప్పేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి ఇది నార్మల్ డెత్ కాదు, ఈ అబ్బాయిని చంపేశారు కొట్టి అని చెప్పేసి తెలుసుకున్నారనమాట. దాని మీద ఇన్వెస్టిగేట్ అయిన తర్వాత బెట్టింగ్ వల్లనే వీళ్ళకి డబ్బులు ఇవ్వకపోవడంతో మాట మాట పెరిగి గొడవ పడి చంపేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళని, అంటే ఎవరైతే ఆ పిల్లోడు కొట్టాడో వాడిని, వాడితో పాటు ఉన్న ఫ్రెండ్స్ని అందరినీ జైల్లో వేశారు. అంటే ఇప్పుడు ఒక పిల్లోడు ప్రాణం పోయింది, ముగ్గురు జీవితాలు నాశనం అయిపోయాయి ఒక చిన్న బెట్టింగ్ వల్ల. ఇప్పుడు పిల్లలకి ఈగో ఎక్కువ అండి చాలా. ఒక చిన్న మాట అంటే పడలేరు, నన్నే అంటావా అని చెప్పేసి గొడవలకి వెళ్ళిపోతారు. ఈ గొడవల్లో ప్రాణాలే పోతున్నాయి. అది పది రూపాయల కోసం కావచ్చు, వంద రూపాయల కోసం కావచ్చు, రెండు వందల రూపాయల కోసం కావచ్చు. అసలు దాని జోలికే పోకుంటే ఇలా ప్రాణాలు పోగొట్టుకునే అంత అవసరం ఉండదు కదా. ఎంత దారుణంగా తయారైపోతున్నారంటే పిల్లలు, చాలా దారుణంగా ఉంటుంది వాళ్ళ బిహేవియర్ అనేది. అసలు పేరెంట్స్కి బెట్టింగ్స్ అంటే ఏంటి, విలేజెస్లో ఉండే పేరెంట్స్కి అయితే అసలు తెలియదు. సో వీళ్ళకి అవగాహన కల్పించాల్సిన అవసరం అయితే చాలా ఉంది. మీరు తెలుసుకోవాలి అసలు పే పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, వాళ్ళు చేసే పనులు ఏంటి అని. చాలా మంది పేరెంట్స్ కూడా థింక్ చేస్తారు ఏంటంటే వంద రూపాయలు రెండు వందల రూపాయలే కదా ఏమవుతుందిలే అన్నట్లు గేమ్స్లో పెట్టుకుంటున్నారు, పోగొట్టుకుంటున్నారు అని చాలా మంది పేరెంట్స్ లైట్ తీసుకుంటున్నారు కూడా. కానీ డబ్బులు పోవడం అనేది కొంచెం పక్కన పెడితే లైఫ్ పోతుంది, జీవితాలు పోతున్నాయి, ప్రాణాలు కూడా పోతున్నాయి, అంతవరకు వస్తుంది ఈ కాలంలో. కాబట్టి పేరెంట్స్ చాలా జాగ్రత్త వహించాలండి ఈ విషయంలో. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు మాట మాట వాదిస్తున్నారు పిల్లలు. ఇది తప్పు అని చెప్తుంటే ఏం కాదు, రెండు వందలే కదా, వందే కదా అని ఇలా వాదిస్తూ ఉన్నారనమాట. ఒకసారి పోతుంది మళ్ళీ వస్తుంది. కొంతమంది ఏంటంటే మా పేరెంట్స్ పేకాట ఆడతారు అండ్ మా నాన్న పేకాట ఆడతాడు మేడం, లేదంటే మా మామయ్య ఇలా బెట్టింగ్స్ ఆడతాడు, ఆయన లిమిట్గా పెట్టుకుంటాడు బెట్టింగ్స్లో ఒక ఫైవ్ హండ్రెడ్ అలా పెట్టుకుంటాడు, వరుసగా పోయిందంటే కొన్ని రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తాడు, కొంచెం కొంచెమే కదా పోతుంది, దానివల్ల మా మామయ్య సెటిల్ అయ్యాడు, ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నారు చిన్న పిల్లలు. నాకు తెలిసిన విషయం ఏంటంటే ఎయిత్ క్లాస్ నుంచి ఎయిత్, నైన్త్, టెన్త్, ఇంటర్ పిల్లలు వీళ్ళందరూ కూడా ఇదే ఊబిలో చిక్కుకొని ఉన్నారు చాలా మంది. వీళ్ళకి బెట్టింగ్స్ ఆడడం వల్ల ఏమైనా డబ్బులు లాస్ అయింది అంటే ఈజీగా దాన్ని కట్టడం కోసం ఏం చేస్తారంటే లోన్ యాప్స్కి ట్రై చేస్తారనమాట. ఈ లోన్ యాప్స్ పెద్దవాళ్ళకే ఇవ్వాలి, లేదంటే వీళ్ళకి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఇలాంటివి ఏమి ఉండవు. ఏదో ఆధార్ కార్డు అప్లై చేశారు, లేకపోతే వాళ్ళ ఫోటో అప్లోడ్ చేశారు, ఇలాంటి చిన్న చిన్న వాటితో లోన్ లోన్ ఇచ్చేస్తున్నారు అనమాట. తర్వాత వాళ్ళకి ఏంటంటే టార్చర్ మొదలు పెడతారు. ఇవి ఇంట్లో చెప్పుకోలేక ఇలాంటివి సూసైడ్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. చాలా చాలా ప్రమాదకరమైన స్థితిలో ఇవాళ యూత్ అనే వాళ్ళు చాలా ప్రమాదంలో ఉన్నారనమాట. సో వీళ్ళని బయటకు తీసుకోవాల్సి రావాల్సిన అవసరం అయితే చాలా ఉందండి. నేటి బాలలే రేపటి పౌరులు అంటుంటాం కదా, మరి ఇప్పుడు బాలలు ఉండే పరిస్థితి ఏంటంటే మత్తులో ఉన్నారు, అసలు అవగాహన లేకుండా రీల్స్ పిచ్చిలో, మొబైల్ పిచ్చిలో ఉన్నారు కొంతమంది. కొంతమంది అయితే ఈ betting apps ఇవి ఆడుకుంటూ వీటితో ఉన్నారు. అసలు వాళ్ళకి మినిమం నాలెడ్జ్ ఉండట్లేదు ఏ విషయంలోనూ. ఎడ్యుకేటెడా వీళ్ళు అనే పరిస్థితిలో, అంత దారుణమైన పరిస్థితిలో అయితే ఇప్పుడు ఉన్నారనమాట పిల్లలు.
రెస్పెక్ట్ లేదు, పేరెంట్స్కి రెస్పెక్ట్ లేదు, పేరెంట్స్ చెప్తే వినట్లేదు. చాలా దారుణమైన పరిస్థితులు అయితే పిల్లలు ఉన్నారు. వీళ్ళని బయటకు తీసుకురావడం అనేది చాలా చాలా అవసరం. కాబట్టి ఒక్కళ్ళే కాదు, ఇప్పటికీ చాలా వరకు అవేర్నెస్ వచ్చింది, కానీ ఇంతకంటే అవేర్నెస్ చాలా రావాలి. ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఈ వీడియో ఎవరైతే చూస్తూ ఉంటారో వాళ్ళకి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీ వీడియోస్తో పాటు ఈ betting apps పైన కావచ్చు, లేదంటే బెట్టింగ్స్ ఆడడం మీద కావచ్చు, అవేర్నెస్ అనేది క్రియేట్ చేయండి. పిల్లలు చాలా ప్రమాదంలో ఉన్నారు. పేరెంట్స్కి ఇది అర్థం అవ్వాలి, వాళ్ళ పిల్లలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి. చిన్నప్పటి నుంచి కూడా ఇది తప్పు, ఇది కరెక్ట్ అని వాళ్ళకి చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు అట్లీస్ట్ ఏదో ఒక పరిస్థితిలో, ఏదో ఒక సిచ్యువేషన్లో వాళ్ళు మనం చెప్పిన మాటలను గుర్తు చేసుకుని ఇది తప్పు, ఇది కరెక్ట్ అని తెలుసుకొని ఒక్కళ్ళు బయటకు వచ్చినా కూడా మనం చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇది మనందరి రెస్పాన్సిబిలిటీ, పిల్లల్ని కాపాడుకోవడం, ఈ ఇప్పటి సమాజాన్ని మనం కాపాడుకోవడం అనేది ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. పిల్లలకి వీలైనంత వరకు మంచి మాటలు చెప్పండి. ఏది మంచి, ఏది చెడు, ఏ దారిలో వెళ్తే మీరు కరెక్ట్గా ఉంటారు అనే విషయం చెప్పడం అనేది చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా టీచర్స్కి కూడా ఇప్పుడు ఓన్లీ ఎడ్యుకేషన్ మాత్రమే ఇంపార్టెంట్ కాదు, ప్రతి ఒక్క క్లాస్లో అది ఏ సబ్జెక్ట్ అయినా కావచ్చు, ఒక మంచి విషయాన్ని మనం నేర్పించగలిగితే ఖచ్చితంగా పిల్లలు మంచి దారిలో వెళ్తారండి. సో ఇదే నేను అందరికీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే షేర్ చేయండి. పిల్లలకి ఏంటి అంటే ఈ betting apps అనేది ఎప్పటికైనా ప్రమాదకరమే. ఇప్పుడు ఒకలాగా ఉండొచ్చు, మీకు డబ్బులు వస్తుంది కదా, ఈజీగా మనం వెళ్ళి కొనుక్కోవచ్చు, తినొచ్చు అని చెప్పేసి. ఒక ఏజ్ దాటిన తర్వాత ఈ కొంచెం కొంచెం అమౌంట్ ఎక్కువ ఎక్కువ అమౌంట్ పెట్టాలనిపిస్తుంది. ఒక్కసారి దీంట్లోకి దిగారు అంటే అది ఒక అడిక్షన్ లాగా మారిపోతుంది అనమాట. దీనివల్ల లైఫ్ చాలా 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 డిస్టర్బ్ అవుతుంది. రీసెంట్ గానే చూస్తున్నాం ఎంతమంది సూసైడ్ చేసుకుంటున్నారు, డబ్బులు కట్టలేక, తిరిగి కట్టలేక, అప్పుల పాలయ్యి, మొహం చూపించుకోలేక, ఇలా చాలా పరిస్థితుల్లో చాలా మంది సూసైడ్స్ అయితే చేసుకుంటున్నారు. రీసెంట్ గా కూడా సూసైడ్ చేసుకున్నారు. ఇలాంటి పరిస్థితి ఏ పిల్లలకి రాకూడదని కోరుకుంటున్నాను. Thank you so much.